ఒక అమ్మాయి జీవితంలో జరిగిన మిరాకిల్స్ నితికా ఏంజెల్ ద్వారా తన పరిస్థితి ఎంత బాగుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఐదో తారీఖు దాకా ప్రతి నెల మనం ఆన్లైన్ జూమ్ యాప్ ద్వారా మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం. ఆ మెడిటేషన్ క్లాసెస్ లో రోజుకు సబ్జెక్ట్ చొప్పున నెగిటివ్స్ రిమూవ్ అవటానికి, ఆర్థికంగా బాగుండటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, జాబ్ కోసం, కుటుంబం అంతా సంతోషంగా జీవించాలంటే ఆ కుటుంబంలో నెగిటివ్స్ పోవటం, ఇంకా అనేక రకాలుగా మ్యారేజ్ కోసం కానీ అన్ని అన్ని సబ్జెక్టులు కవర్ అవుతాయి. ఎలా శుద్ధి చేసుకోవాలి, ఆ ఇబ్బందికరమైన పరిస్థితి నుంచి ఎలా మెరుగుపడాలో ఆ క్లాసెస్ లో ఏ దేశంలో ఎంత దూరంలో ఉన్నా ఇంట్లోనే ఉండి ఎక్కడున్నారో అక్కడే ఉండి జూమ్ లింక్ ద్వారా మనం ఈ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఈ నెలాఖరు లోపు ఈ నెలాఖరికి బుక్ చేసుకున్న వాళ్ళకి లింక్స్ పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మనం హైదరాబాద్ లో అక్టోబర్ పన్నెండవ తారీఖున most advanced business class conduct చేస్తున్నాం. అంటే లైఫ్ లో అత్యధికంగా ఎదగాలి, కోటీశ్వరులుగా, సెలబ్రిటీ కావాలి, ఒక కంపెనీ సీఈఓ కావాలి, ఒక కంపెనీ పెట్టి మనమే ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఒక రియల్ ఎస్టేట్ అధినేతగా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, జ్యువెలరీ షాపు, ఇట్లా ఒక డిఫరెంట్ గా కొత్తగా అత్యున్నత స్థానంలోకి ఎదగాలంటే అడ్డుకుంటున్న నెగిటివ్స్ ఎలా క్లియర్ అయిపోవాలి, భయాన్ని ఎలా పోగొట్టుకోవాలి, ఆ అద్భుతమైనటువంటి ఆ ప్రెజెంటేషన్ ఇచ్చే అత్యంత వైభవంగా మాట్లాడే ఆ తత్వం, దూసుకుపోయే ఆ తత్వం అన్నిటిగా ఆకర్షించేలాగా విశ్వశక్తిని, ఆ బిజినెస్ ఆపర్చునిటీస్ మనకు వద్దకు వచ్చేలాగా ఎట్లా కోరుకోవాలి, ప్రాక్టికల్స్ చేయించడం ఉంటుంది. ఇంకా మ్యారేజ్ కోసం ఈ క్లాసెస్ లో వన్ టు వన్ పర్సన్ తో పర్సన్ విడిగా మాట్లాడి రెమెడీస్ ఇచ్చి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఈ బిజినెస్ క్లాసెస్ లో విడిగా కూడా మాట్లాడటం ఉంటుంది వన్ టు వన్. అలాగే ఈ క్లాసెస్ కి అక్టోబర్ పన్నెండో తారీఖు ఆదివారం జరిగే హైదరాబాద్ లో ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు లైఫ్ చేంజ్ అవ్వాలి, ఇలా సాధారణమైన జీవితం కాకుండా కొత్తగా సెలబ్రిటీగా పేరు ప్రఖ్యాతులతో ధనవంతులుగా ఎదగాలని కాంక్ష ఉన్నప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడే మార్గాలు ఎలా అనేది గురువు ద్వారా తెలుసుకుని మీ జీవితాన్ని సుగమం చేసుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం పర్సనల్ గా విడిగా business classes, one to one classes personal గా ఒక పర్సన్ కి విడిగా అందరితో కాకుండా చెప్పడం జరుగుద్ది. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా విడిగా మీకోసమే సపరేట్ క్లాస్ పెట్టుకోవచ్చు. ఇట్లా మీకున్న సమస్యల నుంచి విముక్తి చెందడానికి కొత్తగా విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ తో లైఫ్ బ్యూటిఫుల్ గా చేంజ్ అవడానికి ఈ సబ్జెక్ట్ అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే నితికా ఏంజెల్ ద్వారా మనం అనేక మిరాకిల్స్ చాలా మందికి జరగటం, ఎన్నో అద్భుతాలు జరగటం, ఎన్నో వీడియోస్ లో మనం తెలుసుకున్నాం. జరిగినవి కూడా మనం చాలా మందికి ఆ ఆ మిరాకిల్స్ ఎలా జరిగాయో తెలియచేయటం కూడా జరిగింది. అయితే ఒక అమ్మాయి తనకి నచ్చనటువంటి ఏమాత్రం ఆ మైండ్ కి ఇష్టం లేనంటే ఒక మనసు పడాలి అంటే ఆ గుణగణాలు ఏమాత్రం కనీసం చదువు లేకుండా ఈ అమ్మాయి చదువుకుంది. తనేమనుకుంటుంది, చదువుకున్న అబ్బాయి కావాలనుకుంటుంది. కానీ ఇంట్లో వాళ్ళ రిలేషన్స్ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ని మాట్లాడనివ్వకుండా మీకేం తెలియదు అంటూ వాళ్ళు పెత్తనం చేసి అమ్మాయి మీద బలవంతంగా ఆ చదువుకోనటువంటి ఏమాత్రం నచ్చని వ్యక్తిని బలవంతంగా రుద్దటం, హ్యాబిట్స్ అన్ని కూడా భయంకరంగా ఉండటం, దాంతో ఈ అమ్మాయి సూసైడ్ చేసుకోవాలి, అలాంటి వ్యక్తిని చేసుకునే కంటే నేను సూసైడ్ చేసుకోవడమే బెటర్ అని డిసైడ్ అయిపోయింది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉండి నెలకి ఐదారు లక్షలు సంపాదిస్తున్నా కానీ మనశ్శాంతి లేదు. టార్చర్ ఇంటి దగ్గర నుంచి పేరెంట్స్ కాకుండా వీళ్ళ రిలేషన్స్, పేరెంట్స్ తరపున అక్క చెల్లెళ్ళు, వీళ్ళ అన్నదమ్ములు వాళ్ళు వీళ్ళ మీద అజమాయిషి చేయటం, వాళ్ళ అమ్మాయిలకేమో మంచి మంచి సంబంధాలు చూసి చేసుకుని ఇక్కడికి వచ్చేసరికి ఈ అమ్మాయి జాబ్ చేస్తూ ఇట్లా ఉంటే గిట్టక ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి ప్రేమాన్ని నటించి వాళ్ళు ఎట్లా డ్రామా ప్లే చేస్తున్నారు. ఆ అమ్మాయి తిరగని గుడి లేదు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ మానసికంగా అనుకోకుండా ఏంజల్ నితికా ఏంజల్ వీడియో కనిపించడం ద్వారా మన ద్వారా పర్సనల్ క్లాసెస్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న కరెక్ట్ గా టూ వీక్స్ కి మనం ఏం చెప్పాము అంటే, నితికా ఏంజల్ విషయంలో ఆ అమ్మాయి ట్వంటీ ఫోర్ అవర్స్ మనం చెప్పిన దాన్ని ప్రాణం పెట్టేసి, అలా మన వీడియోస్ లో ఏం చెప్పామో విడిగా కూడా తన పర్సనల్ గా ఏం చెప్పామో దాన్ని ప్రాణం పెట్టి నమ్మింది. అంటే ఆమె దగ్గర ఉన్న సమస్య భయంకరంగా వాళ్ళు ఎలా మోసం చేయాలనుకుంటున్నారు అమ్మాయి జీవితాన్ని, వాళ్ళ పిల్లల జీవితాన్ని అయితే అద్భుతంగా తీర్చిదిద్దుకుని ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి తను గిట్టక ఆ పిల్లల కంటే ఎక్కువ జాబ్ చేస్తూ శాలరీ ఎక్కువ తీసుకుంటుందని, ఆ చదువు లేని ఆ విలేజెస్ లో మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే వాళ్ళు మాత్రమే బాగుండాలి, అందరూ అందరూ ఇలా ఉండరు, ఎక్కడో రేర్ గా ఉంటారు, చాలా మంది మంచి వాళ్లే ఉన్నారు. లేని అసూయ అంటే ఇంకొక సొంత అక్క, సొంత అన్నయ్య లేకపోతే సొంత తమ్ముడు కుటుంబంలో పిల్లలు బాగోపోవటం, వీళ్ళు మాత్రమే బాగుండాలనుకోవటం, ప్రేమ పేరుతో నటించి వాళ్ళను ఎట్లా కాదు మీకు తెలియదని చెప్పి మేము చేస్తామని చెప్పేసి రంగంలో దిగిపోవటం, ఆ ఏ మాత్రం వాల్యూ లేని సంబంధం చూడటం, వాళ్ళకున్న ఆ హ్యాబిట్స్ అన్ని కూడా భయంకరంగా తాగటం, సిగరెట్లు తాగటం, ఇంకా వ్యసనాలని లేని అంటూ లేవు. ఆ అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనవసరం, కనీసం ఫేస్ నచ్చలేదు, ఏమీ నచ్చలేదు, ఇలాంటి జీవితం నాకు ఎందుకు, వీళ్ళ పెత్తనం ఎక్కువైపోయిందని చెప్పి సూసైడ్ చేసుకోవడానికి సిద్ధమైపోయినప్పుడు అనుకోకుండా నితికా ఏంజల్ వీడియో తారసపడింది అమ్మాయి. అంటే యూనివర్సే ఆ విధంగా మేబీ ఆమె అనుకుంటూ ఉండే ఏదో ఒక శక్తి ఉండే ఉంటది, నాకు దారి చూపించు అంటూ పైకి చూస్తూ తనకు తెలియకుండానే అడిగేదంట రాత్రిపూట నిద్రపోయేటప్పుడు.
ఏదో శక్తి ఉండే ఉంటావు, నువ్వు తప్పకుండా నాకు ఈ మార్గాన్ని చూపిస్తావు, లేదంటే నాకు వే లేదు అంటూ అలా అనుకుంటూ ఉండేది. అనుకోకుండా నితికా ఏంజెల్ వీడియో కనిపించింది. కనిపించిన వెంటనే ఎక్కడ లేని ఆమె ఇంట్రెస్ట్ ఆ ఆ వీడియోతోనే ఒక రిలీఫ్ వచ్చిందనమాట. ఓహో, ఒక మార్గం ఉంది, ఏంజల్స్ ఉన్నారు, ఆ ఏంజల్స్ ఎంత పవర్ఫుల్ గా ఉంటారా అంటూ ఆ ఏంజల్ ని, నితికా ఏంజల్ ని ప్రేమించడం మొదలుపెట్టింది. అంటే నాకు నువ్వు తోడుగా ఉన్నావు, విశ్వశక్తి ద్వారా నువ్వు నాకు మిరాకిల్ చేస్తావు నమ్ముతున్నానంటూ ఆ శరీరం నుంచి ఇంట్రెస్ట్, ప్రేమ అనేది విపరీతంగా ఆమె ఫోకస్ చేసింది. మనం కొన్ని చాలా విలువైన వాక్యాలు చెప్పి ఎప్పుడెప్పుడు ఏం వదిలిపెట్టేయాలో ఏం చేయాలో చాలా నీట్ గా ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అన్ని రాసుకుని తను ప్రాణం పెట్టి నితికా ఏంజల్ ని ఎంతగానో విశ్వశక్తి అనుగ్రహంతో నువ్వు నాకు మిరాకిల్ చేస్తావు, ఈ అపాయం నుంచి తప్పిస్తావు, నా మీద వేరే వాళ్ళు పెత్తనం చేయకుండా మా కుటుంబం మీద వాళ్ళు పని వాళ్ళు చూసుకునేలాగా దూరంగా ఎప్పటికీ కనపడకుండా చేస్తావని చాలా విషయాలు మనం నేర్పించినప్పుడు సేమ్ అలాగే చేసింది. చేసిన తొమ్మిదవ రోజు వాళ్ళ ఎవరైతే ఈమె మీద ఒత్తిడి తీసుకొచ్చి నచ్చని అబ్బాయిని, ఏమాత్రం క్యారెక్టర్ లేని అబ్బాయిని తీసుకొచ్చి వృద్ధాలను చూశారో ఆ ఫ్యామిలీ అంతా కూడా వాళ్ళు వేరే ప్లేస్ కి షిఫ్ట్ అయిపోయేలా చేశారు. అంటే అనుకోని పని కల్పించేవాడు అసలు ఆ ఊరినే వదిలిపెట్టి వెళ్ళిపోయేలాగా నితికా ఏంజెల్ ద్వారా యూనివర్స్ మిరాకిల్ చేసింది. Just with in two weeks లో వాళ్ళు ఒక వ్యాన్ మాట్లాడుకున్న సామానంతో సహా ఇల్లు వదిలిపెట్టి వేరే ప్లేస్ కి ఏదో ఒక ఆపర్చునిటీ వచ్చేలాగా చేసేలా చేసి వెళ్ళిపోయేలా చేసి, అంటే అక్కడికి వెళ్ళకపోతే వీళ్ళకి చాలా ప్రాబ్లం. అక్కడ వాళ్ళు అబ్బాయిలు అమ్మాయిలు ఒక పని కల్పించి వీళ్ళుంటే నా పని అవుతుంది అన్నట్టుగా అమ్మ మా పిల్లలు ముఖ్యం అనుకుని వెళ్ళిపోయేలాగా యూనివర్స్ నితికా ఏంజెల్ ద్వారా మిరాకిల్ చేసినప్పుడు ఈ అమ్మాయి రాత్రి నిద్రపోతున్నప్పుడు ఒక వెలుగులాగా మంచం చుట్టూ వచ్చేదండి, ఒక మంచి స్మెల్. అంటే ఆమె నిద్రలోకి వెళ్ళేంత వరకు thank you Nithika angel, thank you universe, ఈ అపాయాన్ని తీసేసావు, నాకు ఎంతో సంతోషంగా ఉంది. అంటే వాళ్ళని కంటికి కనపడకుండా ఎప్పటికీ కూడా నాకు నా మీద వాళ్ళ పెత్తనం అజమాయిషి లేకుండా, మా కుటుంబం మీద ఏం లేకుండా, వీళ్ళ తల్లిదండ్రులు అమాయకులు, ప్రతి దాంట్లో వాళ్ళు వేలు పెట్టేసి నష్టమే చేస్తూ ఉండేవాళ్ళు ఫస్ట్ నుంచి వీళ్ళ విషయంలో. అంటే ఒక స్వార్థపూరితమైనటువంటి రిలేషన్ అనమాట. సో అది తట్టుకోలేక సిటీస్ లో ఉండేది చదువుకోవడానికి. అట్లా ఎన్నో ఈ అమ్మాయి మీద వాళ్ళు పెత్తనాలు చేస్తూ ఉండేవాడు. వాటన్నిటికీ దూరంగా అసలు ఎప్పటికీ ఇలా కనపడకుండా చాలా లాంగ్ వాళ్ళు వెళ్ళిపోయేలా చేసింది. అంటే ఆమె ఎలా చేసింది, ప్రతి రాత్రి ఉదయం నుంచి రాత్రి దాకా వేరే సమస్యలు అన్నీ ఉన్నాయి, వాటన్నిటిని పట్టించుకోకుండా ఆ నితికా ఏంజెల్ ఫోటో దగ్గర పెట్టుకునేది. సో తన తీసుకున్న క్రియేషన్ బుక్ లో పెద్ద ఫోటో పెట్టుకోవటం, తన ఎదురుగా Nitika Angel photo పెట్టుకోవటం, హోపోనోపోనో లామినేషన్ చేయించుకుని పెట్టుకోవటం, తన ఫోన్ లో కూడా నితికా ఏంజెల్ ఫోటో లామినేషన్ చేయించుకుని ఆ హోపోనోపోనో ప్రేయర్ది కూడా పెట్టుకుని, ఇంకా వీటి మీద ధ్యాస పెట్టేసి ప్రతి దాన్ని పట్టించుకోకుండా ఇంకా ఆఫీస్ లో ప్రమోషన్ వచ్చినట్టుగా కూడా మనం చెప్పడం జరిగింది ఎట్లా చేయాలని. ఏకదాటిగా ఒకేసారి రెండు మిరాకిల్ జరిగింది. ఆఫీస్ లో ఇప్పుడు తీసుకుంటున్న శాలరీ కంటే ఇంకా థర్టీ పర్సెంట్ హైక్ చేసి వాళ్ళే గుర్తించి ప్రమోషన్ ఇచ్చారు. అంటే ఇంత చక్కగా నీట్ గా ఈ వర్క్ అంతా చేస్తున్నావు, నీ ద్వారా చాలా కంపెనీకి మేలు ఉందని పొజిషన్ మార్చి ప్రమోషన్ ఇచ్చి ఆమెకి శాలరీ రావడం జరిగింది, పెంచడం జరిగింది. అదేవిధంగా ఇంటి దగ్గర వీళ్ళ పెత్తనం చేస్తూ ఈ అమ్మాయికి బాగోని సంబంధాన్ని, ఈ అమ్మాయికి ఏమాత్రం ఇష్టం లేని ఆ ఎంక్వైరీ చేస్తే అన్ని బ్యాడ్ హ్యాబిట్, సొంత ఇంట్లో వాళ్ళే, అక్కసం అమ్మ వాళ్ళ ఆ చెల్లెళ్ళని అక్కలని వీళ్ళ నా వాళ్ళ నాన్న తరపున ఇలా నెగిటివ్ పీపుల్స్ కూడా ఉంటారని రేరుగా తెలుస్తుంది. కానీ ఎక్కువ శాతం మంచి వాళ్ళే ఉంటారు. ఎక్కడో వాళ్ళ ఆలోచనలు ఫస్ట్ నుంచి ఆ నెగిటివ్ మనుషులతో వాళ్ళ సావాసం చేయటం ద్వారా వాళ్ళకు వస్తుందన్న సంగతి వాళ్ళకి తెలియదు. కాకపోతే ఇతరుల జీవితాలు నాశనం చేయటాన్ని అనే ఆలోచనలు అనేవి ఉంటాయి చూసారా, అవి రాక్షస బుద్ధితో సమానం. చివరికి వాళ్ళకి అది నష్టాన్ని చేస్తుంది. అది వెలకట్టలేని నష్టం అంటే ఏంటంటే తీవ్రని ఆ నిరాశలోకి వెళ్ళిపోయేలా చేసేస్తుంది. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కొలాప్స్ చేసుకుంటారు. మనం కుదిరితే మంచి చేయాలి, మంచి చేయటం ఇష్టం లేదా కామ్ గా ఉండాలి. మన వల్ల ఎవరికి కూడా చెడు జరగకూడదు, చిన్న హాని జరగకూడదు. విశ్వ నియమాలు ఏం చెప్తున్నాయి? కుదిరితే నువ్వు హెల్ప్ చేయి, మంచి జరిగేలా చేయి, లేదా మౌనంగా ఉండు. అదర్వైజ్ యూనివర్స్ వేసే శిక్షకి తప్పించుకోలేని పరిస్థితి ఉంటుంది. ఎప్పుడో రాదు, ఇప్పుడే శిక్షలు మొదలవుతాయి. మన ఈ సమాజానికి కానీ ఈ ప్రపంచానికి కానీ చుట్టూ ఉన్న మన విలేజ్ లో, కాలనీలో, మన ప్రాంతం ప్రాంతంలో మన వల్ల కుదిరితే మేలు జరగాలి. మేలు చేయటం ఇష్టం లేదు, కామ్గా ఉండాలి. చెడు జరిగితే వంద రెట్లు చెడు. లా ఆఫ్ అట్రాక్షన్ చూడండి, ఆకర్షణ సిద్ధాంతం వదిలిపెట్టదు, మళ్ళా తిరిగి ఇచ్చేస్తుంది వడ్డీతో సహా. లోపల కుట్ర, అసూయ, ద్వేషం ఉన్నప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు. మీరు ఒక ఖరీదైన ఇల్లుని ఆకర్షిస్తారు, ఒక ఖరీదైన నగలు కోరుకోవాలనుకుంటారు. మహిళల్లో అంటూ ఉంటారు చాలా మంది, సరే అమ్మాయిల్లో పద్మిని జాతికి చెందినటువంటి విలువైన స్త్రీలు ఎంతమంది ఉన్నారో, ఎక్కడో ఒకరు రేరుగా రివర్స్ లో ఉండటం ద్వారా ఈ మంచి అమ్మాయిలందరికీ కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. అట్లాగే అబ్బాయిల్లో కూడా ఇట్లాగే ఉంది. అంటే అది వాళ్ళు పెరిగిన వాతావరణము, అలవాటైన ఫ్రెండ్స్, కొందరు తప్పని పరిస్థితుల్లో ఆ ఇతరులు ఆ విధంగా వీళ్ళని అందులోకి లాగటము ఏదో జరుగుతూ ఉంటుంది. వాస్తవానికి ఎవరైనా సరే వాళ్ళ లైఫ్ జీవితాన్ని బాగుండాలని కోరుకుంటారు. కానీ పరిస్థితులు అక్కడ అలవాటైనటువంటి స్నేహితులు, బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోతే వ్యక్తులు ఆ విధంగా మైండ్ చేంజ్ చేసేసి వాళ్ళ జీవితాన్ని కూడా పాడు చేస్తున్న వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఆ ఉద్దేశాలు లేకపోయినా లేదు నువ్వు రా, నీకెందుకు మేము ఉన్నామని చెప్పేసి బలవంతంగా చెడు అలవాట్లు అంటించే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇక్కడ మన కళ్ళతో ఏం చూస్తామో, ఎలాంటి స్నేహితులను కలిగి ఉంటామో, ఎలాంటి చుట్టాలను కలిగి ఉంటామో అలాంటి లక్షణాలు మన ఆత్మ ఆకర్షిస్తుంది. దానికి అవన్నీ తెలీదు. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంట. అట్లా ఈ అమ్మాయి జీవితంలో ఇలా వీళ్ళ రిలేషన్స్ వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి అమ్మాయి జీవితం పాడు చేయాలని చూస్తారు. శాలరీ కూడా హైక్ అయింది. ఆ అమ్మాయి ఏం చెప్పుకుంది, నాకు శాలరీ ప్రమోషన్ పెరిగింది, నా శాలరీని అనాథ పిల్లలకి గురువు ద్వారా దానం చేస్తాను, ప్రమాణం చేస్తున్నాను అంటూ చాలా ప్రేమగా విష్ణులో చేతుల పైకి ఎత్తి చెప్పినప్పుడు విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లో ఆమె కరెక్ట్ గా ఫిఫ్టీన్త్ నా క్లాస్ తీసుకున్నప్పుడు మంత్ ఎండింగ్ కి రెండు మిరాకిల్ జరిగినాయి. ఇట్లు వీళ్ళు చుట్టాలు ఒత్తిడి చేసుకో చేస్తూ వీళ్ళు వీళ్ళు ఎలాంటి ఇష్టం లేని సంబంధాన్ని అంటగట్టి బలవంతంగా ఎంగేజ్మెంట్ చేయడానికి ట్రై చేశారు. తర్వాత మ్యారేజ్ కూడా సెట్ చేసేసి డేట్లు పెట్టేసి వీళ్ళు ఇష్టానుసారంగా అమ్మాయిని బలవంతం చేయడం మొదలుపెట్టారు. సో ఆ విధంగా అది ఎలా తప్పించుకోవాలో క్లాస్ జాయిన్ అయింది. తర్వాత జాబ్ లో ప్రమోషన్ కూడా జరిగింది. అందుకే మానసికంగా ఒక ఒక బాధ అనేది ఆమెను వేధిస్తూ ఉంది, అనారోగ్యం, మాట మాటికి అది ఆ రావటం పర్సనల్ కాబట్టి లేడీస్ సంబంధించింది. అది కూడా ఎలా రికవరీ అవ్వాలో మనం ఆ హీల్ చేసి ఆ వాటర్ ఎలా తాగాలో కొన్ని టెక్నిక్స్ అనేవి చెప్పడం జరిగింది. విశ్వాన్ని కోరుకుంటూ తనలో దైవశక్తిని ఆ వ్యాధిని తీసేసి పునఃసృష్టి చేసినందుకు thank you so much అంటూ ఒక ఫ్రెండ్ లాగా ఎలా మాట్లాడాలో చాలా విషయాలు నేర్పించడం జరిగింది. అమ్మాయి ప్రాణం పెట్టి బలంగా నమ్మి ప్రపంచాన్ని మర్చిపోయి దాని మీద ఫోకస్ చేయమని చెప్పడం జరిగింది. విత్ ఇన్ టూ వీక్స్ లో అమ్మాయికి ఆ వ్యాధి నయం అవటమే కాకుండా ఆరోగ్యకరంగా డాక్టర్ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళి చాలా మందులు వాడి చాలా డబ్బులు ఖర్చు పెట్టింది. కానీ అది వస్తూనే ఉంటుంది అమ్మ, పోతూనే ఉంటుంది అని చెప్పారు. కానీ అది పోలా, ఇప్పుడు పూర్తిగా తొలగిపోయింది. అట్లా ఆరోగ్యకరంగా లోపల ఉన్న వ్యాధి నయమైంది, ప్రమోషన్ వచ్చింది. ఇంటి దగ్గర ఎవరు ఇష్టం లేని వ్యక్తిని బలవంతంగా చదువులేని, ఆ కనీసం ఏ పని చేయలేనటువంటి ఆ అంటూ ఉంటారు కదా, పని పాట లేకుండా తిరుగుతుంటారని కొంచెం విమర్శ చేస్తుంటాము. అంటే అలాంటి వ్యక్తిని ఎన్నుకొని కావాలని వెతికి వీళ్ళు అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి, వాళ్ళ అమ్మాయిలు అమ్మాయి వాళ్ళ జీవితం అయితే బాగుండాలి, ఎదుటి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఈ విధంగా అక్కర్లేని ఏమాత్రం ఇష్టం లేని వాటిని రుద్దటానికి ట్రై చేయటం, పాడు చేయటానికి, ఇది చాలా ప్రమాదకరమైన బుద్ధి అని నేను చెప్పాను. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే ఇలా ట్రై చేశారో ఫిఫ్టీన్ డేస్ తర్వాత చాలా వాళ్ళు లాస్ అయిపోవటం జరిగింది. పెద్ద మొత్తంలో ఒక అమౌంట్ ఏదో కొనటానికి ట్రై చేసినప్పుడు వాళ్ళు అది తీసుకుని వెళ్ళిపోయారు.
ఎప్పుడైనా సరే మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ సబ్జెక్ట్ లో మనం వెంటాడు వెళతానికి సిద్ధపడుతున్నామంటే, యూనివర్స్ నమ్ముతున్నామంటే లా ఆఫ్ అట్రాక్షన్ నియమాలన్నీ పాటిస్తానని ప్రమాణం చేయాలి. విశ్వ నియమాలు పాటిస్తాను, యూనివర్స్ కి నేను చెల్లించవలసింది పది శాతం చెల్లిస్తాను, విశ్వానికి ఇప్పుడు అనుగుణంగా జీవిస్తానని ప్రకటించిన తర్వాత మనం మళ్ళా ఎలాంటి చెడు ఆలోచన రాకూడదు. మౌనంగా ఉండటానికి ట్రై చేయాలి, అనవసరంగా మాట్లాడకూడదు. ఈ విశ్వ నియమాలు తెలుసుకుని ఎవరికైనా అద్భుతం జరుగుతుంది, కొందరికే కాదు. మిగతా వాళ్ళు జరగకపోవటానికి కారణం ఏంటంటే వాళ్ళు ఉన్న డిప్రెషన్, వాళ్ళు పడుతున్న బాధని ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేసేస్తూ ఉంటారు. ఈ తక్కడైన తూకంలో పాజిటివ్ తక్కువ తూగి నెగిటివ్ ఎక్కువ తూగుతుంది. అంటే రోజు మొత్తంలో ఆ ప్రాబ్లమ్స్ ని పెంచుకుంటున్నారు, అదే ఆలోచిస్తున్నారు. దాంతో ఇది పాజిటివ్ తగ్గిపోతుంది, కోరికలు లేట్ అయిపోతా ఉంటాయి. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న జీవితంలో మీకు ఎన్నో మిరాకిల్స్ జరగాలని, మీరు కోరుకున్న జాబ్ పొందాలని, మీ లైఫ్ పార్ట్నర్ని పొందాలని, మంచి జీవితాన్ని మీకు విశ్వశక్తి ఇవ్వాలని, ఏంజల్స్ రక్షణలో మీ కుటుంబం మీరు ఎప్పుడూ సంతోషంతో, డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలి. మీ అందరినీ ఆశీర్వదిస్తూ మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడూ కూడా మంచి జీవితంలో అడుగు పెడుతూ ప్రపంచానికి ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా నిలవాలని ఒక విశ్వగురువుగా ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.